బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది రేపటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే దీని ప్రభావంతో మనం చూసుకోవచ్చు అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో అయితే అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ఇక మనం చూసుకోవచ్చు ఇవాళ, రేపు, ఎల్లుండి అయితే ఈ మూడు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత ఇది చెన్నైకి సమీపంలో ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీని ప్రభావంతో తమిళనాడుతో పాటు రాయలసీమలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. అయితే తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఇటు తూర్పు అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో అయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా మబ్బు లాంటి సిచ్యువేషన్ ఉంటుందని, అయితే ఈ తూర్పు దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిస్తే మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని, ఎక్కువ మట్టుకు మబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అయితే ఆ తర్వాత ఇప్పుడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలో మనం చూసుకున్నట్లయితే ఆ తర్వాత క్రమంగా వర్ష తీవ్రత తగ్గిపోయి క్రమంగా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ముఖ్యంగా నవంబర్ సెకండ్ వీక్ నుంచి కూడా తెలంగాణలో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే మనం చూసుకోవచ్చు ఇప్పుడు తెలంగాణలో కూడా చాలా చోట్ల వరి కోతలు మొదలైన ఈ నేపథ్యంలోనే వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలతో అయితే రైతులు అప్రమత్తత కావాల్సిన అవసరం అవుతుంది. ఎందుకంటే చాలామంది కూడా వరి ధాన్యం కోసి ఎండబెడుతూ ఉంటారు. ఈ సందర్భంలో వర్షం కురిస్తే ధాన్యం తడిసిపోయే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. ముఖ్యంగా దక్షిణ తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసినట్లయితే మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది.